Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగీలోకి ఆరు ప్రవేశించిన తర్వాత నలుగురు పిల్లల్ని తీసుకుని మండపానికి బయలుదేరి వెళ్తుంది. మండపం లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడు ఆరుని ఏదో శక్తి అడ్డుకోవడంతో బాగీలో నుండి ఆరు వేరైపోతుంది. బాగి ఉన్నట్టుండి స్పృహ కోల్పోతుంది. ఇక ఆరు కంగారు పడిపోతూ అయ్యో ఏం జరిగింది, మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి ఇక అలా లోపలికి వెళ్ళలేక అక్కడే ఆగిపోతుంది. ఇక అప్పుడు ఆరు గుప్తా వైపు చూస్తూ, గుప్తా గారు ఏం జరిగింది, ఎందుకు నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే ఇక అప్పుడు గుప్తా, ఆ గోర నిన్ను మండపానికి రానివ్వకుండా బంధన రేఖ గీశాడు, ఆ రేఖను దాటుకొని నువ్వు లోపలికి వెళ్ళలేవా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. మనోహరికి సహాయం చేయడం కోసం గోర మండపం చుట్టూ కూడా బంధన రేఖని ఏర్పాటు చేస్తాడు. మరోవైపు అమర్ మనోహరి మెడలో తాళి కట్టబోతూ ఉంటే దూరం నుండి అది చూసిన ఆరు లోపలికి వెళ్ళలేక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఇంతకీ ఆరు లోపలికి అడుగుపెట్టి ఆ పెళ్లిని ఎలా ఆపుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.